Prajaa TV Telugu news.
సమావేశం నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి వీరభద్ర గారికి మా యొక్క విప్లవాది వందనాలు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణ సంబంధించినటువంటి బిల్లుని ఉపసంహరించుకోవాలా, రద్దు చేయాలని చెప్పి వామపక్ష పార్టీలు సిపిఐగా మేము పెద్ద ఎత్తున ఈ వారం రోజుల నుండి కూడా పెద్ద ఎత్తున అన్ని దానిలలో పాల్గొంటూ మా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మరి నియోజకవర్గ నాయకులు పెద్ద ఎత్తున చేస్తూ వస్తున్నారు. మరి ఈ యొక్క చట్టం యొక్క వివరాలు కూడా ముఖ్యంగా మరి మా ముఖ్య నాయకులు మాట్లాడతారు. ఎందుకంటే మరి గతంలో స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కానీ దాని జోలికి కాంగ్రెస్ పార్టీ కానీ ఇతరులు కానీ పోయినోళ్ళు కాదు. ఈ 10 సంవత్సరాల్లో బీజేపీ వచ్చిన తర్వాత ఇదొకటే కాదు, రైతులకు సంబంధించి నల్ల చట్టాలు, మరి కార్మికులకు సంబంధించిన నల్ల చట్టాలు, మరి అదేవిధంగా చాలా మరి కాశ్మీర్ సమస్యలు అన్ని తీసుకొని వీళ్ళు మతాలకు వ్యతిరేకంగా స్వాతంత్రంలో వీళ్ళు పాల్గొనలేదు కానీ బీజేపీ, ఆర్ఎస్ఎస్ కానీ ఇట్లా మత సామరస్యాలకు సంబంధించిన దానిలో బాగా పాల్గొని ఇట్లా ఈ మతాలకు సంబంధించినటువంటి చట్టాలు ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో దానికి సంబంధించిన హిందువులు ఉంటారు. ఈ వక్ఫ్ బోర్డు చట్టంలో కూడా సవరణ చేసినప్పుడు ముస్లింలే పెట్టాలని చెప్పి ఒక భారత రాజ్యాంగం చెప్తుంది. కానీ ఇతరులను పెడితే దీనికి కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి మేము సిపిఐ పార్టీగా మాట్లాడుతున్నాం. అదేవిధంగా సనాతన ధర్మం అంటారు. మరి ఈ యొక్క కుల మతాలను విడదీసి మరి వాళ్ళు చేస్తున్నటువంటి మత రాజకీయాలు అడ్డు పెట్టుకొని ఈ మూఢనమ్మకాలతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మూఢనమ్మకాలతో వాళ్ళ పక్క మళ్లించుకొని ఈ 10 సంవత్సరాల నుండి పరిపాలన చేస్తుంది. దీనికి 10 సీట్లు కూడా లేవు గతంలో. ఇప్పుడు వీళ్ళంతా ఈ 10 సంవత్సరాల్లోనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని కూడా నిర్వీర్యం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున చేస్తే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన 70 మంది ఎంపీలు రామ్విలాస్ పాస్వాన్ ఆధ్వర్యంలో మరి దానిపైన మేము రాజీనామా చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు యొక్క తీర్పును కూడా ఎదిరించి నిలబడి మేము రాజీనామా చేస్తామంటే యథాతథంగా పెట్టినటువంటి ఈ బీజేపీ ఈరోజు మళ్ళా ఈ భారతదేశంలో సగం భాగం భారతదేశంలో హిందువులు మాత్రమే ఉంటారు. కానీ ముస్లింలు అనేటోళ్ళు ఈ ప్రపంచమంతా కూడా ముస్లింలు ఉన్నారు. మరి ఆ ముస్లింలకి సంబంధించినటువంటి చట్టం చట్టాన్ని మీరు సవరించి వాళ్ళకి అన్యాయం చేసే కార్యక్రమాలు పాల్పడితే దీనికి పెద్ద ఎత్తున మరి మూల్యం చెల్లించుకోవాల ఉంటుందని చెప్పి మేము మనవి చేస్తున్నాం. ఇది గవర్నర్ దగ్గర కూడా మరి పోయింది. మరి దీన్ని ఉపసంహరించుకోవాలా. గతంలో ఎట్లయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని ఎట్లా చేసినారో దీన్ని కూడా అట్లే ఉపసంహరించి, ఎందుకంటే భారతదేశం కాదు ప్రపంచం అంతా ఉన్నటువంటి ఈ దేశంలో 75% వాళ్ళే ఉన్నారు. అంటే 100కి 75 మంది ముస్లింలు ఉన్నారు. వాళ్ళ ఓట్లు మీకు కావాలంటే మరి ఈ భారతదేశం లౌకిక రాజ్యం, అన్ని మతాలు కులాలకు అతీతంగా మరి ప్రశాంతంగా ఉండాలనే రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కుల్ని కాలు రాస్తున్నటువంటి ఈ బీజేపీని తరిమి తరిమి కొట్టాలనే ఈ యొక్క సిపిఐ పార్టీగా ఈ రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు మా ముఖ్య అతిథులు కూడా వీరభద్ర గారు ఇక్కడికి వచ్చారు. మరి ఆ విషయాలన్నీ కూడా మరి వీరభద్ర స్వామి గారు, కామ్రేడ్ వీరభద్ర గారు మాట్లాడతారని చెప్పి మేము మనవి చేస్తున్నాం.